బంగాళదుంప ఫ్రైని ఈజీగా చూపిస్తా వచ్చేయండి. ఫస్ట్ అయితే బంగాళదుంప మీద పొట్టు తీసేసి నీటిలో వేసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేయాలన్నమాట. జస్ట్ 70% ఉడికితే చాలండి. దాని తర్వాత ఒక కడాయి పెట్టేసేసి ఆయిల్ పెట్టి పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఈ బాయిల్ చేసి పెట్టాము కదా పొటాటోస్ని, ఇవి కూడా ఆ పీసెస్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం, మన స్పైసీనెస్కి తగ్గినట్టు కారం వేసుకొని ఇంకొంచెం 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మంచి బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్, చపాతీ, పూరి, what ever అన్నిట్లో సూపర్గా ఉంటుందండి. ప్లస్ ఈజీగానే అయిపోతుంది. ట్రై చేయండి. బాయ్.